Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లెవెన్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ దివ్య తనుజల మీదన అదే విధంగా ఆర్గ్యూ జరుగుతూ ఉంటుంది. ఇంకా తనుజ ఈ విధంగా ప్రవర్తిస్తుంది నాతో అంటూ దివ్య అయితే రీజన్ చెబుతూ ఉంటుంది భరణి గారితో. సరే సరే అవన్నీ వదిలేసి అవన్నీ ఎందుకు మైండ్లో పెట్టుకుంటావు అంటూ భరణి గారు అయితే కొట్టి పాడేస్తారు ఇక దివ్య ఆడిన మాటలకి. అలాగే మరొక వైపు తనుజ మాత్రం ఇక్కడ కళ్యాణ్ కూర్చోబెట్టి కళ్యాణ్ ముందు ఎమోషనల్ అవుతుంది. అసలు నాకు అర్థం కావడం లేదు దివ్య ప్రాబ్లం ఏమిటి అన్నది. భరణి గారితో బాగుంటే తనకి నచ్చట్లేదని భరణి గారితో కూడా నేను దూరంగా ఉన్నాను, కానీ ఇవన్నీ జరుగుతున్నాయనేసి భరణి భరణితో నేను దూరంగా ఉంటే భరణి గారు ఏమో నన్ను చూసి బాధపడుతున్నారు, నేను తనతో బాగా ఉండడం లేదని. కానీ కానీ తనతో బాగా మాట్లాడి ఉంటే దివ్య మట్టికి తనకు చాలా కుళ్ళిపోయి ఊడ్చుకోలేకపోతుంది. అలాగే నేను క్యాప్టెన్ అయినప్పుడు భరణి గారు ఎంతో ఎమోషనల్గా వచ్చి నన్ను ఎత్తుకుంటే ఆ విషయం పైన కూడా భరణి గారితోనైతే ఆర్గ్యూ చేసిందంట. నువ్వు తనుజని ఎలా ఎత్తుకున్నావు క్యాప్టెన్ అయినప్పుడు, మరి నన్నెందుకు ఎత్తుకోలేదు అంటూ భరణి గారితో ఆర్గ్యూ చేసిందంటే. ఈ విషయం పైన ఏదైనా సరే నేను భరణి గారితో కొంచెం క్లోజ్గా ఉండి మాట్లాడితే తనకి అస్సలు నచ్చట్లేదు, అందుకే నేను భరణి గారితో దూరంగా ఉంటున్నాను అంటూ ఇక చెబుతూ అయితే కళ్యాణ్ ముందు బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, ఇంకా మూడు వారాలు ఉంది ఇంకా బిగ్ బాస్ హౌస్లో మనం ఉండడానికి, ఈ మూడు వారాలు మన గేమ్ మీద ఫోకస్ చే పెట్టాలి, అవన్నీ ఇంక పెట్టించుకోక మైండ్లో పెట్టుకోక అంటూ తనుజాకైతే ధైర్యం చెబుతూ ఉంటాడు కళ్యాణ్ ఇక్కడ.